ఈ కనిపించేటటువంటి తల్లి పేరు శివదుర్గ. స్వామికి ఉన్నటువంటి ఇద్దరు భార్యల్లో ఈమె శివదుర్గ రెండవ ఆమె. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదా ఆర్ద్రచిత్త. ఈమెని కానీ సేవించుకున్నట్లయితే మానసికమైనటువంటి భయం పూర్తిగా తొలగిపోతుంది. చాలామంది మనసులో భయపడుతూ ఉంటారు, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో ఏమైపోతుందో అని. అంచేత మానసికమైన భీతిని అశేష జంతు ఎవ్వరికీ కూడా మనోభీతి లేకుండా చేసేటటువంటి తల్లి ఈవిడ. మేము స్వస్థలం, మాకు ఏ విధమైన మానసిక బాధ లేదు, మేమెందుకు ఆవిడ్ని సేవించాలి అనుకుంటే మతి మతీవ శుభాం దదాసి, మీరు స్వస్థులై ఏ విధమైన బాధ లేకపోతే అమోఘమైనటువంటి బుద్ధిబలాన్ని ఇచ్చేటటువంటి తల్లి ఈ శివదుర్గ. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య, దారిద్ర్యం కానిన్నట్లయితే అంటే చేతిలో సొమ్ము ఆడకపోతూ ఉన్నట్లయితే, ఏదో తెలియనటువంటి దుఃఖం మనని పీడిస్తూ ఉంటే, అంతేకాక వ్యక్తి గురించినటువంటి ఏదైనా భయం ఆరోగ్యం వల్ల కానీ మరో వల్ల కానీ మరో కారణంగా కానీ ఏదైనా దుఃఖం వచ్చినట్టయితే ఆ దుఃఖాన్ని తొలగించగలిగినటువంటి ఉత్తమురాలైన ఇల్లాలు శివదుర్గాదేవి. ఈ కనిపించేటటువంటి అమ్మవారి పేరు భవాని. శంకరుని కుడివైపుగా ఉండేటటువంటి భార్య. భవాని త్వత్పాణిగ్రహణ పరిపాటి ఫలమిదం. శంకరుడంతటి వాడు మెచ్చుకున్నాడు, నీ కారణంగా నాకు ఈ విధమైనటువంటి అమోఘమైన వైభవం, నీ కారణంగా ఈవేళ లోకంలో అందరి చేత ఆరాధింపబడగలిగిన శక్తి నాకు వచ్చింది అని. భార్యని ప్రశంసించినటువంటి, భార్యని పొగిడినటువంటి నిజమైనటువంటి భర్త ఎవరైనా ఉన్నారంటే శంకరుడు మాత్రమే. నీ వల్లమ్మా నాకు ఇంత గౌరవం లభించిందని ఎవరైనా అన్నారా? కాబట్టి ప్రతి భర్త గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే భార్య ద్వారా తాను గుర్తింపుని పొందుతున్నాడనే విశేషాన్ని గమనించుకుని తీరాలి. అంచేతనే అర్ధ అంగి శరీరంలో సగం ఆవిడ ఉంటుంది అని హైందవ ధర్మం మనకి చెప్తోంది. అటువంటి భవానీదేవికి నమస్కారం.